భోగి పండుగ రోజు పిల్లలకు బోగిపండ్లు ఎందుకు పోస్తారో తెలుసుకుందాము. తెలుగు ప్రజలు జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ముఖ్యంగా కోస్తా ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల వాళ్ళు చాలా ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. దానికంటే ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటారు. భోగి పండుగ రోజు సాయంత్రము పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగు పండ్లు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగు పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగు పండ్లు పిల్లల తల మీద పోయడం వలన శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు అంటే జలగ రేగు చెట్టు పండ్లు. వీటిని భోగి పండుగ రోజున పిల్లలకు ఎందుకు పోస్తారో తెలుసుకోవడము చాలా ఆసక్తికరమైన విషయం. ఇందుకు కొన్ని ఆచార సంబంధిత మరియు ఆరోగ్య కారణాలు కూడా ఉన్నాయి. భోగి పండుగలో పాత చెడు అలవాట్లను, దుష్టశక్తులను తగలబెట్టాలని నమ్మకం ఉంది. భోగి పండ్లు పోయడం ద్వారా మంచి శక్తులు, ఆనందము పిల్లలకు అందుతాయనే భావన ఉంది. రేగు పండ్లను జలగ పండ్లు అని కూడా అంటారు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. ఈ పండుగ రోజు ఈ పండుగ రోజు రేగు పండ్లను పోయడం వలన రోగనిరోధక శక్తి పెంచుతాయి అని, ముఖ్యంగా చిన్నపిల్లలలో, అందుకే పిల్లలకు రేగు పండ్లు పోస్తారు. శీతాకాలంలో ఇవి తినడం వలన జలుబు, దగ్గు వంటి సమస్యలు కూడా తగ్గుతాయని అంటారు. పిల్లలకు భోగి పండ్లు పోయడము ఒక ఆనందకరమైన ఆచారము. ఇది పిల్లల మధ్య స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టిస్తుంది. పిల్లలందరి పిలుచుకొని పోయడం వలన వారిలో స్నేహభావము ఏర్పడుతుంది అని కూడా అంటారు. ఈ భోగి పండ్లను పోయడం వలన పిల్లలపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని, తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని కూడా అంటారు. దీనికి ఒక కథ ఉన్నది. రేగు పండ్లను బదరీ ఫలము అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీవనములో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలని కురిపించారు కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయము వచ్చింది. ఈ విధంగా భోగి పండుగ రోజు పిల్లలపై రేగు పండ్లు పోస్తారు.